మామయ్య, ఇప్పటి జనరేషన్ గురించి ఏదైనా చెప్పు మామయ్య.
ఆ. చెప్పాలా, పాట పాడాలా?
ఏ పాట పాడు మామయ్య మరి.
ఆ, పాటే పాడతా.
ఆ.
ఎక్కడో దూరాన కూర్చున్నావు, అక్కడ మాతల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీలు చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, అక్కడ మాతరలాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీలు చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలుగా చేసి ఆడిస్తావు. లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలుగా చేసి ఆడిస్తావు. అంతా మా సొంతమని అనిపిస్తావు, అంతా మా సొంతమని అనిపిస్తావు, మమ్ము మూడు నాళ్ళ ముచ్చటగా అనిపిస్తావు, మమ్ము ఓడిస్తావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, అక్కడ మాతల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీలు చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. పెరుగుతుంది వయసని అనుకున్నాము, కాని తరుగుతుంది ఆయువని అనుకోలేము. పెరుగుతుంది వయసని అనుకున్నాము, కాని తరుగుతుంది ఆయువని అనుకోలేము. మట్టిలో మట్టేరా మానవ జన్మం, మట్టిలో మట్టేరా మానవ జన్మం, ఉట్టి కట్టు ఉండదు ఎప్పుడు మాత్రం, పాటించు దేవుని సూత్రం. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, అక్కడ మాతల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీలు చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. ఓకేనా?
ఓ, సూపర్ మామయ్య. దీనిలో.